Hi friends, welcome to my channel Dear Bhavya. Subscribe చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెల నేను గురు పౌర్ణమి నాడు స్వామివారి ముత్యాల పందిరి వాహనాన్ని వీక్షించాను. ఆ విశేషాలన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ప్రతి ఏడు జరిగిద్ది, గత మూడు సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం అండి. ప్రతి సంవత్సరము ముత్యాల పందిరి వాహనం మీద స్వామివారు mangalagiri పురవీధుల్లో దర్శనమిస్తూ ఉంటారు.
కనిపిస్తుంది కదండి వీడియోలో, ఏ స్వామివారు అమ్మవారు ఇరుపక్కల దేవాది దేవతలు కల ఈ విగ్రహాన్ని ముందు తీసుకువెళ్తారు. దీని వెనకాల ముత్యాల పందిరి వస్తుంది. పర్టికులర్గా ఈ ముత్యాల పందిరి కోసం ప్రతి ఏడు మూడు వందల మంది పైగా కళాకారులతో ఎంతో చక్కగా నిర్వహిస్తారండి. ఈ ముత్యాల మందిరి వాహనోత్సవం ఉంది. దాంట్లో కొన్ని వీడియో క్లిప్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
రకరకాల వేషధారణలు కనిపిస్తుంది కదండి. ఇలాగే స్వామివారు చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఏడు కూడా వర్షం కూడా పడిద్ది. సింబాలిక్గా దేవుడు ఉన్నాడని చెప్పడానికి ఇదే అండి. ముత్యాల పందిరి అంటే పైనుంచి వర్షపు జల్లులు అనేవి అవే ముత్యాలలాగా అన్నట్టు ఇక్కడ ప్రజలు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది మూడో సంవత్సరం అండి ఈ ఇలా కార్యక్రమం చేపడతాన్ని. ముత్యాల పందిరి అంటే చూడటానికి చాలా కన్నుల విందుగా ఉంది. ఇక్కడ ఇంతమంది జనాభా ఉన్నా కానీ ఎంత వర్షం చినుకులో స్టార్ట్ అయినాయి, వర్షంలో కానీ ఎంత పెద్ద వర్షమైనా కానీ ఈ జనాభా అనేది తగ్గరండి. దేవుణ్ణి చూడటానికి ఈ ఇవి ఫీల్ అవడానికి చాలామంది వస్తూ ఉంటారు. చాలా అంగరంగ వైభవంగా లైటింగ్తో, లోపల కూడా ఫుల్ లైటింగ్తో ఉందండి. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత ఎనర్జెటిక్గా చేశారో వాళ్ళు. అసలు జనాలందరూ అలా చూస్తూ ఉండిపోవాల్సిందే. చూసారా వర్షం పడుతుంది, అందరు గొడుగులు వేసుకొని స్వామివారు ఎప్పుడెప్పుడు వస్తారా అన్నట్టు చూస్తూ ఉన్నారు. స్వామివారు రావడానికి కొంచెం టైమే ఉంది. భవ్యను కూడా తీసుకొచ్చి ఆ డీజే మ్యూజిక్లతో కానీ ఈ కోలాటాలు డ్రమ్స్కి వాటన్నిటికీ డ్రమ్స్ సౌండ్స్కి అయితే మళ్ళీ క్రాకర్స్ సౌండ్కి భయపడి వాళ్ళ అమ్మమ్మని గట్టిగా హగ్ చేసుకొని ఎప్పుడు వస్తాడా అన్నట్టు ఆలోచిస్తుంది స్వామివారిని చూడటానికి.
క్రాకర్స్ సౌండ్కి కొంచెం అయితే భయపడింది. ఇంకా ఎలాగోలా మూడి నుంచి తీసుకురావాలని చెప్పి చాలా ట్రై చేస్తూ ఉంటే ఎట్టకేలకు నవ్విందండి. ఇంకా స్వామివారు వచ్చేసే టైం అయింది. ఈ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి కదండి, ఈ వీళ్ళు కేరళ వాళ్ళు అనమాట. కేరళ వాళ్ళు పర్టికులర్గా అక్కడ నుంచి పిలిపించుకొని మరల్లా ఇలాంటి వాటికి వస్తూ ఉంటారు. స్వామివారు బయటికి వచ్చేటప్పుడు స్టార్టింగ్ ఇలాగా స్నేక్ది కాలుస్తారండి. ఇది చాలామంది ఇష్టపడతారు. దీనికోసమే చూడటానికి చాలామంది వస్తారు. ఆ బుసలు కొట్టే పామును చూడటానికి. ఆ క్రాకర్స్లో ఎదురుగా ఏమో స్వామివారు బయటికి వచ్చారు ముత్యాల పందిరి ద్వారా. దానికి స్టార్ట్ చేయడానికి ముందు క్రాకర్స్ ద్వారా ఇలా వెలిగిస్తూ ఉంటారండి ప్రతి సంవత్సరం. ఇదిగోండి చూపిస్తున్నాను ముత్యాల పందిరి వాహనం మీద స్వామివారు ఎలాగా ఉన్నారో. ఈ వీడియో చేయడానికి నేను చాలా కష్టపడ్డానండి. దీనికి ఒక లైక్ వేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. స్వామివారు వర్షంలో తడవకుండా ఉండటానికి అన్నట్టు ఆ పక్కన సైడ్ బ్యానర్ కనిపిస్తుంది కదండి, అది సెట్ చేసి దాంట్లో నుంచి స్వామివారి వాహనం అనేది mangalagiri మాడ వీధుల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ వాహనాన్ని అందరూ వీక్షిస్తూ ఉంటారు. ఇదిగోండి ఎంత చక్కగా చూపిస్తున్నానో మీకోసం, ఎంత దగ్గరగా స్వామివారిని డైరెక్ట్గా చూసిన అనుభవం కలుగుతుంది మీకు కూడా. చూడండి ఎంత చక్కగా వై అంగరంగ వైభవంగా రెడీ అయ్యి స్వామివారు ఎంత చ చూడటానికి చాలా చక్కగా ఉన్నారు. ఏది చూస్తుంటే ఆ కన్నుల విందుగా ఉంది, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత చక్కగా ఉంది ఆ డెకరేషన్ కానీ అది కానీ. ముత్యాల పందిరి వాహనము ఇంకా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత మాడవీధుల్లోకి వెళ్తుంది. ఆ లోపు లోపల స్వామివారిని కూడా దర్శించుకుందామని వచ్చాము. ఈ కనిపిస్తున్నారు కదండి, ఈయనే ఈ గుడి నిర్మించిన ఆయన శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారండి. ఈ లోపల లైటింగ్స్ కానీ అన్నీ ఎంతో చక్కగా, ముత్యాల పందిరి అంటే దేవుడి వరకే ఉంటే సరిపోదు కదా అని చెప్పేసి గుడి నిండా ఉంటేనే కదా చూడ చక్కగా ఉండిద్ది అని చెప్పి ఎప్పుడు గుడి నిండా కూడా అలంకరిస్తూ ఉంటారండి. తిరునాళ్ళకే కాదు, ఇలా కల్ స్వామివారి కళ్యాణకే కాకుండా ఇలా కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఎంతో చక్కగా ఉండండి. పైన ఉంది కదండి, ఇక్కడే ముత్యాల పందిరిది కాసేపు ఇక్కడే ఉంచి పంతులు గారు వాళ్ళు పూజలు చేసి అప్పుడు బయటికి తీసుకొస్తారు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెషన్లో నాకు తెలియచేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే Dear Bhavya ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you. Thank you so much.